L R S దరఖాస్తులను పరిష్కరించే దిశగా తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. అనధికార లేఅవుట్లోని ప్లాట్లను క్రమబద్ధీకరించేందుకు ఎల్ఆర్ఎస్ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయాలని నిర్ణయించింది. స్కీమ్ అమల్లో వేగం పెంచేందుకు ఇరవై ఐదు శాతం రాయితీనిచ్చేందుకు సిద్ధమైంది. రెండు వేల ఇరవైలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ను తీసుకువచ్చారు. ఇందుకోసం గ్రామాలు, పట్టణాల్లో భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఈ స్కీమ్లో భాగంగా అక్రమ లేఅవుట్లు, ప్లాట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఎల్ఆర్ఎస్ విషయంలో పెద్దగా ముందుకు వెళ్లలేదు. అయితే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై ఫోకస్ పెట్టింది. సాధ్యమైనంత త్వరగా వీటిని పరిష్కరించాలని యోచిస్తుంది. ఇప్పటికే ఆ దిశగా కొన్ని చర్యలు కూడా చేపట్టింది. అయితే అనుకున్నంత వేగంగా ప్రక్రియ ముందుకు సాగలేదు. తాజాగా ఎల్ఆర్ఎస్ స్కీమ్పై మరో నిర్ణయం తీసుకుంది. పది శాతం ప్లాట్లు రిజిస్టర్ అయిన లేఅవుట్లలో మిగిలిన ప్లాట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించాలని నిర్ణయించింది. మార్చి ముప్పై ఒకటిలోపు క్రమబద్ధీకరణ ఫీజు చెల్లిస్తే ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనుంది. నిషేధిత జాబితాలోని భూముల పట్ల అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేసింది. సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దే చెల్లింపులు చేసి ప్లాట్ను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సూచించింది. ఇక ఎల్ఆర్ఎస్కు సంబంధించి ప్రభుత్వానికి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు అందాయి. ఇందులో ప్లాట్లకు సంబంధించినవి ఇరవై ఐదు లక్షల దరఖాస్తు కాగా లేఅవుట్ల దరఖాస్తులు పదమూడు లక్షలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయంతో ఈ ప్రక్రియలో వేగం పెరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న ఈ స్కీమ్ కింద లక్షల్లో దరఖాస్తులు వచ్చాయి. వీరంతా కూడా వెయ్యి రూపాయల రుసుమును చెల్లించారు. అయితే చాలా మందికి ఎల్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు ప్రస్తుతం దరఖాస్తు ఏ స్థితిలో ఉందో తెలియటం లేదు. అయితే ఎల్ఆర్ఎస్ వివరాలను మొబైల్ మొబైల్ ద్వారానే సింపుల్గా తీసుకునే వీలుంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళగానే అఫీషియల్గా లాగిన్, సిటిజన్ లాగిన్ ఉంటుంది. రిపీట్, ఎల్ఆర్ఎస్ తెలంగాణ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళగానే అఫీషియల్ లాగిన్, సిటిజన్ లాగిన్ కనిపిస్తుంది. ఇందులో మీరు సిటిజన్ లాగిన్పై నొక్కాలి. ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకున్న సమయంలో ఇచ్చిన మొబైల్ నెంబర్ను నమోదు చేయాలి. మీకు ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ను ఎంట్రీ చేయాలి. వెరిఫైడ్ ఓటీపీపై క్లిక్ చేస్తే మీకు మరో పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్పై కనిపిస్తుంది. దీనిపై నొక్కితే ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ కనిపిస్తుంది. మీ వివరాలు కూడా డిస్ప్లే అవుతాయి. మీ దరఖాస్తు యొక్క స్థితి కూడా తెలుస్తుంది. పేమెంట్ చేసిన వివరాలతో పాటు రిఫరెన్స్ నెంబర్ను కూడా పొందవచ్చు. ప్రింట్ లేదా డౌన్లోడ్ ఆప్షన్పై నొక్కి కాపీని పొందవచ్చు. ఈ లింకుపై నొక్కి నేరుగా మీ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు.